భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో చర్ల సీఐ ఆధ్వర్యంలో మావోయిస్టుల కుటుంబ సభ్యులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులారా రండి, కుటుంబంతో కలిసి జీవించండి అనే పిలుపుతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నలుగురు మావోయిస్టులు లొంగిపోయారు. అజ్ఞాతలు ఉన్న మావోయిస్టులారా జనజీవన స్రవంతిలో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు మీ తోడ్పాటు అందించండి, మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించండి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో లొంగిపోయిన నక్సలైట్లకు ప్రభుత్వం నుంచి వచ్చిన కృష్ణ అనే నక్సలైట్ దళ సభ్యుడుకు నాలుగు లక్షల రూపాయలు చెక్ రూపంలో మరియు మిగతా ముగ్గురుకు లక్ష రూపాయలు చొప్పున జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional S P edit superintendent C R P F దళాకారులు డిమాండ్ చేశారు.
మా వాడు చెప్తున్న మూడు పెట్టాలి. రైతు బెండతోట చేసుకున్నాడు, రోజుకు పది పదిహేను కిలోలు అమ్ముతాడు. కానీ మా వాడు మంచిగా తినాలి. కళ్యాణ లక్ష్మి కూడా వచ్చింది.
ఎస్పీ సార్ శ్రీ రోహిత్ రాజు గారికి, ఓఎస్డి సాయి మనోహర్ గారికి, ఎయిటీ వన్ సిఆర్పిఎఫ్ బటాలియన్ నుంచి సునీల్ సార్ గారికి, వన్ ఫార్టీ వన్ బటాలియన్ నుంచి రాజ్ కుమార్ గారికి, C I Cherla, C I Dummugudem, C I Aswaraopeta Aswapuram and all S I, media persons and మనం పూర్తిగా బంధువులు అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ కార్యక్రమంకి ముఖ్య ఉద్దేశం ఇది సరెండర్ కోసం ప్రయత్నం ఉంది. నా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో మొత్తం పదమూడు మందిలో యూజీ ఉన్నారు. ఆ పదమూడు మందిలో పది మంది మనం చెర్ల సబ్ డివిజన్ నుంచి. సో మీరు కూడా తెలుసు, ఇప్పుడు ఛత్తీస్గఢ్లో పోలీస్ కూడా గవర్నమెంట్ కూడా చాలా అగ్రెసివ్ ఉన్నారు. గత ఎనభై రోజుల్లో నలభై నాలుగు మంది చనిపోయారు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్. సో ఆ కోసం మనం చెర్ల నుంచి ఎవరెవరు ఉన్నారు యూజీ కాడర్, దాని తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి ఎవరెవరు ఉన్నారు, సరెండర్ కోసం ప్రయత్నం చేస్తారు, ఇష్టం ఉంది, అందరికీ ఒక అపీల్ చేస్తున్నాము. ఇది చెర్ల, మనం చెర్ల పోలీస్ దగ్గర లోకల్ సిఐ గారు ఉన్నారు, అదర్వైజ్ ఏఎస్పీ గారు, ఏ నా ఆఫీస్కి రండి, ఓఎస్పీ ఆఫీస్కి రండి, ఎస్పీ సార్కి ఆఫీస్కి రండి. మీకు ఎక్కడ ఇష్టం ఉంది ఎక్కడ రండి. మీ ఊరికి బయట నుంచి ఎవరెవరు వస్తున్నారు అందరికీ ఒకసారి మనం సైడ్ నుంచి అపీల్ చేయండి. ఇది మనం ముందుకే సరెండర్ చేయండి. గవర్నమెంట్ నుంచి చాలా మంచి మంచి ప్రోగ్రామ్ ఉంది, మంచి వెల్ఫేర్ ఇనిషియేటివ్ ఉంది, మీకు డబ్బు వస్తే. సో ఆ కోసం మీరు కూడా మనం సైడ్ నుంచి అపీల్ చేయండి. సో ఆ కోసం మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టాము. మన సైడ్ నుంచి ఈరోజు మొత్తం నలుగురు మంది ఇది సరెండర్ చేస్తారు మనమే వాళ్ళు.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి. జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.